రానున్న వర్షాకాలం నేపథ్యంలో సంబంధిత శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో వివిధ శాఖల అధికారులతో వరద ముప్పు నివారణకు తీసుకోవాల్సిన ముందస్తు చర్యలపై సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. రెవెన్యూ, మున్సిపల్, వైద్య, ఆరోగ్య, విద్యుత్, పోలీస్, అగ్నిమాపక, వ్యవసాయ, R&B తదితర శాఖల అధికారులు రానున్న వర్షాకాలంలో ఆయా శాఖల తరఫున తీసుకుంటున్న చర్యల గురించి జిల్లా కలెక్టర్కు వివరించారు.
ఆల్సో రెస్పాన్స్ సిస్టమ్ని కూడా యాక్టివేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఇది మనము పెట్టుకున్నాము. So I hope all of you received the specific action points which I wanted to hear from each and every department. So city being the most affected area, జనరల్గా మనకి రెయిన్ఫాల్ వచ్చినప్పుడు we'll start with municipal corporation.
Every work is started, ma'am. Around 70% each nala desiltation is completed. I personally visited Naeem Nagar nala, ma'am. Actually, ma'am, that work was undertaken by irrigation department, ma'am. They were supposed to lift.
Same whether to take action related to dilapidated means to dismantle, we are in process, madam. Already.
ఈ 1 వీక్లో మీరు టేకప్ చేయండి. You still have 1-2 weeks before the pressure పడేది.
చేసుకొని రెక్టిఫై చేసుకున్నాం, నో ఇష్యూ అది. దాంతోపాటు ఇంకొక 4 సబ్స్టేషన్లు ఏంటంటే అక్కడ లోకల్ ఉన్న ఇష్యూ తోటి వాటర్ వచ్చేస్తే ఆ వాటర్ డైవర్ట్ చేయడం మూలంగా అవి కూడా సెట్ చేసుకున్నాం.
పోతాం మేడం. సో ఇంతే మేడం.
స్టార్ట్ చేయాలంటే వెహికల్ మూవ్మెంట్ ఆగిపోతుంది. దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. ఒక వాడ.
సో ఈరోజు చెప్పినవన్నీ కూడా ఒక కాపీ బి సెక్షన్కి మీరు నోట్స్ లాగా ఇవ్వండి. సెకండ్ థింగ్, అన్ని వాళ్ళ స్టాండర్డ్ ఫార్మాట్లో ఇస్తూ ఉంటారు. బట్ ఇక్కడ నేను చెప్పిన లైన్ డిపార్ట్మెంట్స్ మీ ఓన్ రిపోర్ట్ కూడా మీరు షేర్ చేయండి బి సెక్షన్కి, so that we understand different types. ఎప్పుడైనా ఇరిగేషన్ అయితే మీకు ఎన్ని ప్లేసెస్ ఉన్నాయి, what is the status of the thing, అవన్నీ మీరు చెప్పండి లెవెల్స్. రోడ్స్ దగ్గర ఎన్ని points are already cut off, ఎన్ని క్లోజ్ చేశారు, ఇట్లాంటివి. లాసెస్ గురించి horticulture, animal husbandry, irrigation, electricity మీ పోల్స్ ఎన్ని పడిపోయాయి, ఇట్లాంటి reports. And especially from urban and rural local bodies ఎన్ని households are inundated, how many places we have evacuated, temporary shelters ఉన్నా కానీ ఇట్లాంటి ఏమైనా ఇష్యూస్ ఉంటే మీరు ఆ రిపోర్ట్లో టైం టు టైం అనేది అప్డేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.